హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక క్రిస్మస్ పాట, క్రిస్మస్కు పాడుకునేటువంటి ఒక పాటను కీబోర్డ్ మీద దానికి సంబంధించిన ప్రీలోడ్ అండ్ ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలో మనం చూద్దాం. ఎక్కువగా మనం సెమీ క్రిస్మస్కి ఈ పాట పిల్లలు డ్యాన్స్ పర్ఫామ్ చేస్తూ ఉంటారు. బాలుడు కాదమ్మో బలవంతుడు క్రీస్తు అనేటువంటి పాట. దీని యొక్క ప్రీలోడ్ ఎలా ప్లే అవుతుందో అలాగే ఇంటర్లోడ్ ఎలా ప్లే అవుతాయో కీబోర్డ్ మీద మనం చూద్దాం. ఫస్ట్ ఇది దీని యొక్క chord F minor, F minor chord అనమాట. దీని రాగం వచ్చేసి నటభైరవి రాగం. స స రీటు గావన్ మావన్ ప దావన్ నీవన్ పైసా. ఒకసారి చూద్దాం కోడ్. సా రీటు గావన్ మావన్ ప దావన్ నివన్ పైసా. ఈ ప్రీలోడ్ ఏ విధంగా ప్లే అవుతుందో మనం చూద్దాం. ఫస్ట్ ఈ విధంగా మ్యూజిక్ వస్తుంది. ఇది యాస్టీస్గా కాకపోయినా జస్ట్ సింపుల్గా కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవడానికి వీలయ్యే విధంగా నేను ఈ పాటను మీకు చెప్తూ ఉన్నాను. దీన్ని ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా ఈ పాటను ప్లే చేయగలుగుతారు కీబోర్డ్ మీద. ఇలాగా ప్రీలోడ్ ప్లే అవుతుందన్నమాట. ఆ తర్వాత ఇంటర్లోడ్ ఎలా ప్లే చేయాలో ఒకసారి కీబోర్డ్ మీద చూద్దాం మనం.
ఇలాగ మనం ఈజీగా దీనికి సంబంధించిన ఇంటర్లోడ్ కూడా ప్లే చేసుకోవచ్చు. ఇంకోసారి స్లో మోషన్లో నేను మీకు చెప్తాను ఎట్లా ప్లే చేయాలనేది. ఇంటర్లోడ్ చూద్దాం. ఇట్లాగ టూ టైమ్స్ మనం ప్లే చేయాలి. సో ఈ విధంగా మనం ప్రీలోడ్ అండ్ ఇంటర్లోడ్ ఈ పాటకి ఈజీగా మనం ప్లే చేసుకోవచ్చు. మరిన్ని పాటలతో మళ్ళీ కలుద్దాం.